Welcome to me Srinu the traveller.
ప్రభుత్వ ఉపాధ్యాయులే పాటలు రాసి ఆ, సాంస్కృతిక కళా బృందంగా ఏర్పడి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాము. వా- వారు స్వయంగా పాట రాసి వారే ఒక బృందంగా ఏర్పడి మేం నేను కూడా అందులో భాగస్వామిని. మేమే దానికి వాయిద్యం చే- చేకూరుస్తూ కొరసిస్తూ చక్కని పాట పాడి విద్యార్థుల లోపల సృజనాత్మకతను వెలికితీయడానికి శాస్త్ర సాంకేతిక రంగాలు పురోగమనం చెందుతున్న ఈ దశలో విద్యార్థుల లోపల ఒక జ్ఞానతృష్ణను కలిగించడం కోసము ఆటపాటలతోటి ఒక సరళమైన పద్ధతిలో పిల్లలకు అర్థమయ్యేలాగా విద్యాబోధన పాఠశాలల్లోనే తరగతి గదుల్లోనే కాకుండా ఈ సైన్స్ ఫేర్లో కూడా తమ వంతు బాధ్యతగా వచ్చినటువంటి ఈ కళాకారులను చూడండి. వీరంతా కూడా ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్, వివిధ భాషలకు సంబంధించిన టీచర్స్. వీళ్ళంతా కూడా స్వయంగా ఒక గ్రూపుగా ఏర్పడి వారు వారి ప్రదర్శనను వాళ్ళలో ఉన్నటువంటి అంతర్ముఖమైన శక్తుల్ని, కళల్ని దాచుకోకుండా ఈ పిల్లల భావి ఆ, భారత పౌరులను తయారు చేయడంలో వాళ్ళ మేధస్సును ఉపయోగిస్తున్నారు. ఒక్కసారి ఆ, Srinu the traveller ఈ ఛానల్ని ఆ, వా- వారి పర్ఫార్మెన్స్ చూసి వారిని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank.
మా పిల్లలతో మేము లొల్లి లొల్లి పరిచయం పరిచయం ఉన్నట్టు మీరు ఎందుకు వచ్చారే మధ్య?
పోయిన ఏడాది
వాళ్ళు ఎవలే మా పిల్లలు, వాళ్ళు కూడా మాట్లాగో క్యార కొదమ పోయినట్టు అటు ఇటు ఆ రెండు మూడు కొదమలు మాయే ఉన్నాయి వాళ్ళ.
ఆ,
ఆ, మా మనమరు మనమరు మా బిడ్డ బిడ్డ ఇల్లనే ఉన్నది, మా బిడ్డ కొడుకు కూడా ఇల్లనే ఉన్నాడు.
ఆ,
అందుకే ఇటు మొఖాన్ని వాడు చూసొద్దామని చెప్పి మేము మేము కూడా వచ్చినాం.
ఇగో పోయినసారి వచ్చినామే, ఇటుమతులు బాగా తెలిసినాయి.
ఆ, ఆ,
ఈ పిల్లలు ఏమో చేస్తున్నారు, మా సోఫాల పిల్లలు అని తెలిసింది.
ఆ,
ఇగో కొమరన్నను, మా కిష్టాయను, మా నర్సయ్యను అందరినీ పట్టుకొచ్చి గదేదో మంచిగుందంటే చూద్దాంపా, ఈ మందు లేకుండా వంటిస్తారటనే అని తెలిసింది.
ఆ, ఆ, ఆ,
అదెట్లా వంటిస్తారు అనగానే మా కొమరయ్య అన్నాడు, ఏ అదే ముచ్చట పోదాంపా.
వీళ్ళు జాతర చూడడానికి వచ్చి జాతర హల్చల్ చేస్తున్నారు. వీళ్ళు
అది చూసినాం మేము, అది
ఆ.
జాతర అంతా హల్చల్ చేస్తున్నారు.
చూస్తానికి వచ్చినామే. ఇక సైన్స్ మీకే తెలియదు, అలా మాకు తెలియద్దా అని వచ్చినాం.
అంతే అంతే.
అయితే మా మనవడు మా మనవరాలు ఏదో కోసుకుంటా అన్ని నరికేస్తాండ్రే, ఇదేంటిదా అని అంటే ఏ ఎలా సైన్స్ ఫేర్ అనేది ఉన్నదాడా చేస్తానని చెప్పని రెండు రోజులు ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు కొట్టుకున్నారు.
ఆ, ఆ,
అన్న చెల్లె కొట్టుకుంటే మేమే చదువుతామని చెప్పని ఆయన మదన పెట్టి మా తమ్ముని కాడ చెప్పి అయితే మేము వచ్చి దీన్ని తిలుగుస్తామని చెప్పి వచ్చినామే.
ఆ,
ఇది అంతా బాగున్నది, పిల్లలు పిల్లగాళ్ళు బాగా ఉన్నారు, సార్లు అందరు కూడా బాగా చేస్తా ఉన్నారు దీన్ని.
ఆ. మరి ఎక్కలేదు మరి DO, Siddipet DO గారు మరి కష్టపడుతున్నారు మరి.
అయితే ఆ అదే అలానే మేము.
నర్సనా ఏం చెప్పకపోతే ఏంది బీరిపోయినావు
పోయిన పోయిన సంవత్సరం కూడా ఆ సారే ఉన్నాడు మేము వచ్చినప్పుడు,
పోయిన సంవత్సరం
ఆ, ఆ,
ఆ పెద్ద సారే ఉండే. ఆ పెద్ద సార్ ఏమన్నాడు అంటే మేము రాగానే ఎక్కడి నుంచో వచ్చిపోయారు మరి ఏంది సంగతి బిడ్డ అది ఇది అని అంటే మమ్మల్ని కూడా చూస్తేందుకు జర అనుమతి ఇయ్యాలి, మా పోరాలకు మరి రేపు పొద్దున ఏమైనా ఉంటాయని మరి శుద్ధి బుద్ధులు చెప్పుకోవాలి కదా, వాటి గురించి చెప్దామని చెప్పేసి ఆయన మేము పోయినసారి కూడా వచ్చినాం.
ఆ, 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 ఆ,
పోయినసారి రాగానే చూసిండు, చూసినాక రావయ్య కొమరయ్య జర మధ్య చూస్తుందా అని ఆయన ఎంబడి ఉండి దింపిండు.
ఆ, ఆ,
సరే అని చెప్పి అన్ని చూసినాం. మరి పోయినసారి లెక్కనే ఉన్నాయా, ఈసారి ఏమైనా కొత్త కొత్తగా ఉన్నాయా, ఆ ఏషాలు ఏమైనా ఉన్నాయా మరి అని మళ్ళీ చూసేద్దామని మళ్ళీ బయలుదేరినాం అన్నట్టు.
ఆ. ఎట్లా అనిపించింది మరి?
మరి చూడంగానే
నర్సనా?
ఆ, ఆ,
అరే ఎంత మంచిగా ఉన్నాయి అనుకున్నావు, అరే అదేందో ఇట్లా ఇట్లా చూడంగానే చెయ్యి అడ్డం పెడితే డోర్ ఓపెన్ అవుతుంది.
గుర్రమంటు గుర్రమంటుంది గుర్రమంటుంది
ఆ, ఆ.
అయ్యా పూర నీళ్ళు ఎక్కువ అయితే అదే గేట్లు ఓపెన్ చేసుకుని నీళ్లు కారుతున్నాయి. ఇట్లా రకరకాల ఇకమతులతో ఉన్నాయి.
అంతేనా? ఆ,
ఇంకోసారి తయారు చేసిండట.
గిర్ర గిర్ర తిరుగుతుంది కదా, ఎందుకు అదేందో గిర్ర గిర్ర తిరుగుతుంది.
ఆ
గిర్ర గిర్ర తిరుగుతుంది మీద.
అయితే పోయినసారి వీళ్ళిద్దరు వచ్చినాయి మమ్మల్ని గొర్రెల కాడ నుంచి, నీ యొక్క ఎప్పుడు మీరు అవుతారా, నీ యొక్క మేము కూడా రాము, మేము కూడా వస్తామని చెప్పని, ఏ నీ యొక్క గొర్రెలు ఆయన తీసిన అన్న ఆడ
ఆ, అవు.
సారీ సార్ రావాలి.
జోర్లే గొర్రెలు ఆయన మేము కూడా వచ్చినాం నలుగురం.
అయితే మా మా ఐలన్న కొమ్మలన్న పోయినసారి వచ్చి ఈగమతో పంట దిగుబడి బాగా వచ్చింది.
పోయినసారి ఇద్దరు వస్తే ఇప్పుడు మేము నలుగురం వచ్చినాం.
ఆ,
అయితే బాగా ఎట్లా వచ్చింది, ఏం చేసిర్రు, ఏం కదా, వీళ్ళు పోయి బాగా పంట పండించినా మేము వచ్చినాం.
మీ గురించి చూసినాం.
ఆ,
వచ్చి ఆడ చూసే వరకు ఏమున్నది, ఒకటి బండి
ఆ,
అక్కలు వచ్చిర్రు.
కొట్టుకోపోతే మందదే కొడుతుంది, మందదే కొడుతుంది.
ఏ నర్స అక్కలు చూడవా?
అక్కలు అక్కలు
మన ఆడపిల్లలు వచ్చారే, మన ఆడపిల్లలు.
ఆ,
మా అక్కలు మా ఆడపడుచులు.
ఆ, ఆ.
ఎంత ఇకమతులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఇకమతులు ఉన్నాయి.
ఏ అక్కలు అక్కలు మిమ్మల్ని కాదని,
చూసినాకనే ముచ్చట.
ఇస్తా ఇస్తా అండి, ఇస్తా ఇస్తలేండి.
ఏ మిమ్మల్ని కాదని మేము ఏం చేయమక్క.
ఓ సీనన్న, మా ఇంటికి కూరాళ్ళు వీళ్ళు.
ఆ, ఆ,
అవా అవా ఓ అవా ఇట్లా
అక్క
ఏంటక్క?
గొర్రె పిల్లని ఇస్తాం మేము.
ఆ,
ఏమే కొమ్మరన్నా, రేపు ఆ మంద లెక్కలు తీసి ఒక గొర్రె పిల్లని ఇస్తాను రేపు.
ఆ,
కూరలకు కట్నాలు పెట్టినాక మంగళారతి
అగో అగో ఇంకో దొరసారి వచ్చింది ఇంకో.
ఆ, ఆ,
ఇప్పుడు ఓ అక్క ఈ బాంచను, ఇప్పుడు కట్నాలు పెడితేనే కదా మా మంద ఇచ్చేది, లేకపోతే మా మంద ఇచ్చేది కదా.
ఆ, ఆ, ఆ.
మీ పిల్లలు మీకు తీసి పెట్టినాం అక్క.
గొంగలు, ఈ గొంగలు ఉన్నాయా?
మీ మీ దీవెనార్థుంటేనే మాకు ఇంత పెరుగుతుంది
అన్న గుర్తు వేసిస్తున్నావు అక్క. అన్న
ఆ
కదా.
ఏ పోనీ ముచ్చటైంది కానీ ఏం చూసి నువ్వు చెప్పండి మాకు.
ఇప్పుడు నేను చూసి వచ్చిన అన్న, ఇప్పుడు మీకు మీకు చెప్పాలంటే వాళ్ళ భాషలో చెప్పొస్తుందో చెప్పరాదో కానీ కొన్ని ఏమో ఆడ పోగానే చేయడం పెట్టగానే ఆయన రూపం వేరే వస్తుంది, ఇంకోటేమో చేయడం పెట్టగానే నీళ్ళు వస్తుంది.
ఆ, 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 ఆ,
ఒరే ఇదేందిరో అనుకున్నాం.
ఆ, ఆ,
ఇంకొక దగ్గరికి పోయి చూసే వరకు ఆ లైట్కు చేయడం పెట్టగానే అవే లైట్లు వస్తున్నాయి మళ్ళా.
ఆ,
ఇవన్నీ ఏంది అని ఇకమతులు అన్ని చూసినాం.
ఆ, ఆ,
అడిగితే మా మనమలు మనమరాళ్ళకి వచ్చినాక ఇంటికి వచ్చినాక మొత్తం అడుగుతాం, ఎందుకంటే
ఆ,
అన్న పొద్దెక్కినాక అన్న
మాకు ఇంగ్లీష్ రాదా.
ఆ.
ఓ అన్న పొద్దెక్కినాక పోతున్నాయి లైట్, పొద్దు అయినాక వస్తున్నాయి.
పోతున్నాయి.
అదే అదెట్లా మరి?
అది అడిగినాము
అది పిల్లలు బాగా
ఆ,
ఇకమతులు అన్నీ అడిగినా మీరు వచ్చినాక నిమ్మలంగా చెప్తాను మన మన మన
చేసినారు. సార్లు చెప్పినట్టు నేర్పించినట్ట, మా సార్ నేర్పించినట, మా సార్ను మా పెద్ద సార్లు అందరు కష్టపడి
ఆ, అవునా? ఆ.
రామచంద్ర కదా
పిల్లల్ని ఇక్మతులన్నీ నేర్పించినట. అందరికి చెప్తాం పోయిగా.
మరి సర్కారు బల్ల అయ్యా సర్కారు బల్ల వస్తుంది, చదువు వస్తుంది.
కాదు మా సర్కార్ బల్లనే వస్తుంది, మిగతా బర్రెలు అంతా ఫారం కోళ్ళు అవుతున్నాయి,
మేము అందుకే మేము మా మన్మను మన్మరాలు మా బిడ్డ బిడ్డను కొడుకు బిడ్డను అందరు ఇలానే సర్కారు బల్లెలోనే చేసినాం.
ఆ, ఆ,
సర్కారు బల్లెలు వేస్తేనే వాడు జర నా నాటుకోలే కట్టి తిరుగుతాడు.
అవును.
ఓ లేకపోతే అంతకుముందుకు ఏందనుకున్నావు, కుక్కు పెట్టిన కోళ్ళు ఎక్కుండే.
ఫారం కోళ్ళు ఎక్కున్నారు,
ఆ,
అయితే సర్కారు బళ్ళు అయితే ప్రైవేట్ బళ్ళు అయితే పైలు అయితేనే,
ఫారం కోళ్ళు ఎక్కడైండు.
ఆ,
అన్నా
సర్కారు బళ్ళు అయితే బియ్యం బియ్యం బో పెడతాను బో పెడతాను బట్టలు ఇస్తాను, సౌకర్యం అన్ని చేస్తారు.
ఆ, ఆ, జోరు. ఆ, ఆ,
మంచిగా ఆడ లాట్రిన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
పుస్తకాలు ఇస్తుర్రు, కాపీలు ఇస్తుర్రు, పెన్నులు ఇస్తుర్రు, అన్నం పెడుతుర్రు, ఇంకేం కావాలి.
ఆ, ఆ, ఆ,
ఇంకోటి అదేదో పెద్ద కంప్యూటర్ పెట్టిర్రు, ఓ బొమ్మలు చూపెట్టుడే చూపెట్టాడు ఇక.
ఆ, అవునా?
ఓ ఇక చూడాలి.
ఓ అయ్యా, మేము రాగానే ఆ బొమ్మ మాది మాకు కూడా బొమ్మ చేసి చూపెట్టిర్రు.
ఆ, అవునా?
ఆ అరే మేము అంగి లేకుండా ఉన్నాం కదా,
ఆ,
ఇంగ్లీష్
ఆడ చూసి చూసారు సుడు పూడేసి చూపించాడు సారు.
ఎట్లా?
ఎప్పుడు దిగుతుంది అదే ఎప్పుడు ఫోటో దిగుతూ ఉంటే దాని పేరు ఏ అట ఏ
ఆయన ఆయన సుధాకర్ సారే,
ఆ,
ఆ సుధాకర్ సార్ ఏ
సుధాకర్ సార్ ఎటు
ఆ,
ఊరక మాకు ఇక సూటు బూటేసి చూపించామంటే అరే మేము అనుకున్నాం, అరే చిన్నప్పుడు మాకు పెళ్లి చేసుకున్నప్పుడు ఆ ఫోటోలు పంపిన ఇంత కట్నమైన ఎక్కువ వచ్చని.
ఆ, ఆ, ఆ. సరే.
కట్నం
ఏయ్.
పట్టియాలి పట్టియాలి.
ఆ, ఆ,
అయితే అరే అప్పుడు ఉండేదే కట్నం అంటే ఏంటనుకుంటున్నావే? అప్పుడు ఏదో ఎంబడి ఆ రెండు పిల్లల్ని ఎక్కువ కొట్టేది, అర్రం కొట్టేది.
అంటే అంటే గోసు గొంగడి, ఏ గోసు గొంగడి బట్టి చూడు మూడు అవుతుంది.
ఆ,
అగో
ఆ,
నాకు మా బాధ వచ్చింది.
అవి అక్కడ.
మీ గొల్లలకి ఏం పని అయ్యాక ఇక్కడ?
ఏ మేము అన్ని చూడటానికి వచ్చినాం, నువ్వే చెప్తే కానీ.
ఆ, అగో.
గొర్రెలు గొర్రెలు కాసుకొని మన అడవులలో ఉండాలి కానీ.
ఏ ఇప్పుడు కాసుడు గీసుడు అంత అంత ప్రశ్నించుడే.
ఆ,
అయితే అన్న, అయితే వాస్తవానికి ఆ గొర్రెలను కాస్తున్నాం కరెక్టే కానీ ఆ గొర్రెలకు కూడా ఇప్పుడు చూస్తున్నా మరి పైకం ఎక్కువ వస్తలేదు.
ఆ, ఆ,
ఏం చేయమంటావు? పొద్దుగాల మొదలు కూడా రాత్రి దాకా తిరుగుతా ఉంటే అయితే ఉన్న చెట్టాన్ని కొట్టేస్తారు.
ఆ.
అవంతా పోతుంది.
మాకు ఆ జీవాలు మేము అంటే చుట్టాన్ని కజ్జలు పెట్టి రియల్ ఎస్టేట్ అని
అయితే మీరు గొర్రెలను కాసుడే కాదు, సమాజాన్ని కూడా కాస్తున్నారు.
ఆ కాస్తున్నారు. అయితే
సమాజ నిర్మాణ సమాజ నిర్మాణం చేస్తున్నారు మీరు.
అదే చూద్దామని వచ్చినాం.
ఆ
ఓ యవ శనార్థులే సార్, శనార్థి శనార్థి శనార్థి.
ఓహో,
శరణార్థి మల్లన్న
అంటే గొర్రె పిల్లనే పెంచుడు కాదు, బడి పిల్లల్ని కూడా ప్రేమతోటి పెంచి ఈ దేశానికి అందించడానికి
ఏ ఇది
పోనీ కానీ
వచ్చిర్రు అన్నట్టు మీరు.
ఆ శరణార్థులు శరణార్థులు
అంటే ఎందుకు రావాలి ఎందుకు రావాలి అన్నాడు.
ఆ,
చూసినా ఇప్పుడు
ఆ,
అందుకే అన్నాడు.
చెప్తున్నా
ఆ, ఆ.
అరే మనకి మర్మం తెలియకపోయే
ఏ
వీడికి వచ్చినాక తెలుసు కానీ
పోనీ పోనీ కానీ సర్కారు బళ్ళ బుచ్చ చెప్పు మరి నాకు. సర్కారు బళ్ళ గొప్పదనం చెప్పు.
సర్కారు బల్ల చదువుకున్నా, సర్కారు బల్ల చదువు
ఏమేమి పెడతారే నీ నీ మనవరాలు పోతుంది కానీ.
ఆ,
సర్కారు పిల్ల మంచి అన్నం పెడుతుండే.
ఆ,
పెద్ద పెద్ద టీవీలో ఏదో ఇంటర్నెట్ అట, గిట్ల వస్తాగానే గట్ల గిట్ల వీడియో వస్తుంది, మొత్తం ప్రయోగాలు అన్ని చేసి చూపెడుతుంది అది.
ఆ, ఆ, ఆ,
అరే మాకు చూపెడితే మాకు చిత్రం అనిపించింది.
ఆ,
ఇక ప్రైవేట్ లేకుండానే బోర్డు మీద గిట్లా గిట్లా గీసి రాస్తాను సారు.
ఆ,
ఇది పోగానే పెద్ద పెద్ద కంప్యూటర్లు ఉన్నాయి.
ఆ,
వామ్మో గింత మంచిగా ఎప్పుడైందని మేము ఇన్ని రోజులు రాకపోతే చూడకపోతే బాగా చెప్తుండే ఇప్పుడు.
ఆ, ఆ,
ఆ కూరగాయలు కూడా బాగా మాకు మనమరాళ్ళు అందరూ అందుకే వేస్తున్నారు.
ఇగో పాటలు, పద్యాలు, గానము, నృత్యము.
ఆ,
ఇగో ఈ అక్కలందరూ ఒకటే పాట పాడిస్తు పిల్లలతో.
ఆ,
ఇప్పుడు గొల్లలు ఎంత స్వచ్ఛమైన
అరే ఏం విఘ్నతలు ఉన్నాయి పిల్లల దగ్గర.
ఆ,
గవర్నమెంట్ బడులు కూడా అంత స్వచ్ఛమైన అట వాళ్ళు చెప్తున్నారు.
ఆ,
ఎందుకంటే వాళ్ళు అడవులలో ఉండి స్వచ్ఛమైన మనసుతోటి ఎట్లా ప- పశు పోషణ చేసి సమాజానికి ఉపయోగపడతారో ఈ సర్కారు బడులలో కూడా అంత స్వచ్ఛతతో పాఠశాలలు ఉన్నాయి, అన్ని మౌలిక వసతులు ఉన్నాయి.
ఆ, ఆ.
ఒకప్పుడు సర్కారు బళ్ళు వేరు, ఇప్పటి సర్కారు బళ్ళు వేరు, ఒకప్పటి టీచర్లు వేరు, ఆగ ఒక ఒక్క ఒక్క టీచర్ వేరు, అప్పటి టీచర్స్ వేరు.
ఆ. కడుపులో పుచ్చిన కక్కదాకా వల్ల పాన అవదు.
ఇంకా కొమరా మళ్ళీ వద్దామా?
ఆ, ఇగో వచ్చు.
మళ్ళీ ఏడాది నెక్స్ట్ ఇయర్ వస్తావే కిషన్?
ఇగో ఇగో అయ్యా.
వస్తూనే ఆకలి అవుతుంది.
కిషన్ సాధకాలు గెట్టుకుంటే గెట్టుకుంటూ వచ్చి చూసినా
నీ అక్కడ మాకు ఆకలి అవుతుంది అని మీరు చెప్పేదే చెప్తారు ఇక్కడ.
సుధాకర్ సార్ వచ్చిండే. ఓ స్కూల్ కూడా వేసినాడు, స్కూల్ కూడా వేసినాడు.
సారేమో ఆయన ఆ సారేమో పోరాలు ఇస్తాడు,
జర ఏందా వీళ్ళని ఎడికెళ్ళి పట్టుకొచ్చినావు? ఆగం చేస్తారు వీళ్ళు.
ఇంగో ఆగా, చెప్పు.
ఒక్క నిమిషం అన్న. ఈ రోజు నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళు ప్రభుత్వ టీచర్లు. ప్రభుత్వ టీచర్లు ఎంత కళా నైపుణ్యమాలు అయిన వాళ్ళు ఉంటారనేది మనం ఈ వీళ్ళ ద్వారా మనం తెలుసుకోవచ్చు. పిల్లలతో చేపించడమే కాదు, స్వయంగా మన లోపల ఎంత నైపుణ్యం ఉందనేది వీళ్ళ ద్వారా తెలిసింది. టీచర్లు కూడా నిన్న చేసినటువంటి డ్యాన్సులు కానీ, ఇప్పుడు ఈ రోజు మనం సార్ వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కానీ చూసి అధికారులు కానీ కానీ సొంతంగా రాసి వాళ్ళే.
వాళ్ళే పాట రాసి బాణి కట్టి వాళ్ళే పాడడం చాలా గొప్ప విషయం.
కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివించండి. నైపుణ్యం ఉన్న కళాకారులు ఉన్నారు, మంచి మేధావులు ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలే శరణ్యం ఈ సమాజానికి, అవి మాత్రమే శరణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా కళాకారులు
వీళ్ళు మేడం గారు, వీళ్ళు సాధారణ టీచర్లు కాదు, వీళ్ళు నైపుణ్యవంతులు, జాతిని నిర్మాణం చేయడంలో కీలక పాత్రలో ఉండే ఉపాధ్యాయులు.
అది చెప్తున్నాను కీలక పాత్ర.
వీళ్ళు ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండి ఆ బ- బళ్ళల్లో పాఠాలు చెప్పుకుంటే కాదు, ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఉపయోగపడే చదువు నేర్పించారు.
రైట్ సార్, రైట్
సొంతంగా తను పాట రాసిండు, పాట రాసి వీళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుని వచ్చి పాట పాడిండ్రు.
సార్. ఇటు ఇటు పాఠాలు చెప్తూ, ఇటు కళలు నేర్పిస్తూ, అటు విలువలను సమాజానికి, ఇటు విజ్ఞానాన్ని రెండును అందిస్తున్నటువంటి మా ప్రభుత్వ టీచర్లకి.
ఆ.
ఏ గౌరవ చూసినావా అత్యంత మంచి మాట్లాడింది.
వీళ్ళు అంటే
శనార్థే
ఆ శరణార్థి శరణార్థి అయ్యా, మూఢనమ్మకాలే కాకుండా విద్యార్థి
ఆ,
కట్నం ఇచ్చు లేదు, ఒక శనార్థి పెట్టుకున్నాడు.
అమ్మగారు వీళ్ళు ఫిజికల్ సైన్స్ టీచర్.
ఆ.
వీళ్ళు మూఢనమ్మక ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలను కాకుండా విద్యార్థుల లోపట శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందింపజేస్తూ ఆ పిల్లల లోపట ఒక సృజనాత్మకతను వెలికితీసి కొత్త ఆవిష్కరణలు చేయడానికి, కొత్త ఆలోచనలు కల్పించడానికి పూనుకున్న వాళ్ళు వీళ్ళు. అందుకే గోషి గొంగడి పెట్టి ఎవరైతే వాళ్ళ అమ్మ నాన్నలు ఏ రూపంలోనైతే పల్లెటూర్లలో ఉంటారో ఆ రూపంగా వాళ్ళు పిల్లల దగ్గరికి పోయి వాళ్ళ వాళ్ళ ప్రేమను చూరగొని పాఠాలు చెప్పేటువంటి మంచి టీచర్లు వీళ్ళంతా. కళాకారులు, కవులు, రచయితలు, గాయకులు, మంచి టీచర్లు, మంచి ఆ, సమాజ భవిష్యత్తు నిర్మాణం చేసే వాళ్ళ.
మాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించేటువంటి వేదికను కల్పించి మాకు సహకరించినటువంటి మా జిల్లా కల్చరల్ టీం ఉన్నది. ఆ టీం కూడా పూర్తిగా మాకు వెన్నుదండు ఉండి కవులు, కళాకారులు, అభ్యుదయవాదులు, ఆలోచనవాదులు అందరు కూడా అందరు వెన్నంటి ఉండి ఇక్కడ ఉన్నటువంటి వేదికలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మెజిస్ట్రేట్ గారు మరియు మా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి గారు, డిఎస్ఓ కల్లేపల్లి శ్రీని గారు, అదేవిధంగా ఎస్ఓ సెక్టరల్ ఆఫీసర్ గారు మరియు అన్ని రకాల బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి వివిధ ఎంఈఓలు మరియు హెడ్ మాస్టర్లు, మాకు ఉన్నటువంటి ఎంబడి ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా సహకరించడం వల్లనే ఇవాళ ఇక్కడ వరకు ఈ ప్రోగ్రామ్ తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక ఈ వీటిని చూసైనా మనకు ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, మా గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, ఒకసారి పునరాలోచన చేసి మన ప్రభుత్వ పాఠశాలలో ఏం జరుగుతుంది, ప్రభుత్వ పాఠశాల యొక్క బలోపేతం ఎందుకు చేయాలి, ప్రభుత్వ పాఠశాలను ఎందుకు చేర్పియాలి అనేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి వికాసాన్ని అందించేటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుల తరపున ఈ రోజు మేము ఆలోచన పూర్తిగా అభ్యుదయవాదాలతోని స్వచ్ఛమైనటువంటి
ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలలు వద్దు, గవర్నమెంట్ పాఠశాలలు వద్దు.
వద్దు,
ప్రైవేట్ పాఠశాలలు
వద్దు.
సార్ రాముడు సార్, మధ్య మధ్య
ప్రైవేట్ పాఠశాలలు పాఠశాలలు
మీ స్లోగన్ చేయండి సార్. రాముడు సార్, మీ స్లోగన్ చేయండి.
వద్దు,
ముద్దు.
ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రైవేట్ పాఠశాలలు వద్దు.
శనార్థే శనార్థి అందరు శనార్థి.
ఆహా ఓహో
ఈ కూర సిస్టమ్ లేరా?
వాళ్ళకు ఆకలి ఆకలి
ఆ.
బాలింగమానా?
అన్నదాత
ఎవరు అనుకుంటారు?
అన్నం పెట్టిన పెద్ద సార్కు దండాలు.
ఓ.
మంచిగుంది తొక్కు ఇది.
ఆ?
కారంతో మంచిగా చేసింది. ఏంది టమాటా టమాటా తొక్క ఇది అమ్మ ఉన్నదే.
ఆవు. ఆ.
అయినా
ఏ సప్ప సప్ప ఉన్నది ఆయన కారం ఉంటే మంచిగా ఉన్నది, సప్పగా ఉన్నది.
రెండు కలిపే అవి రెండు కలుపు నువ్వు.
మీ అక్క ఎట్లున్నారు?
అది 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 కలుపు.
ఏ ఇది అంటాను రెండు కలిపన్నా
అన్ని కలిపే.
అది కలుపు.
అన్ని కలుపు.
అదే బిర్యానీ.
అన్ని కలిపి చూడు, అన్ని కలిపి చూడు అంటే
ఆ, మరి
దాని వేరే టేస్ట్ వస్తుంది.
గో చుట్టం వచ్చిన బువ్వ పెట్టు మా అలవాటే.
ఇక కాలుతుందే అన్న.
ఆ? సుర సుర.
కాలుతోనే తెలియదు ఏముండదు.
ఆ, ఆంగో గరం గరం బువ్వ, పప్పు, కూర, తొక్కు.
అమ్మున్నాయి మంచిగా పెట్టిండు పెద్ద సారు.
ఏమో చూసిపోదాం అన్న వీళ్ళ కడుపు తల్లకుండా మంచిగా గరం గరం బోవ పెడతాను మాకు.
ఆ.
ఏమేమో మా నల్గొండ, మాది నల్గొండ దిక్కు.
ఆ.
ఇక అటు దిక్కు ఆడ మేపుదా అంటే గొర్రెలు మేపుదా అంటే జాగలేదు పాలేదు.
ఏం పని మీద వచ్చారే బాబు?
ఆయా
ఏం పని మీద వచ్చారే మీరు?
ఏటా గొర్రెలు తీసుకొని వచ్చినామే, మహబూబ్ నగర్ నుంచి వస్తాం మేము.
జీవాలను తోలుకుని వచ్చినాం ఇట్లా ఊరు
ఈ అక్కడ మాద దొరకదు, ఏం దొరకదు.
మనం కొట్టుకొచ్చినారు గొర్రెను.
ఆ మా గొర్రెలను కొట్టుకొని వచ్చినాము. ఇక ఎప్పటికి ఇద్దరు వస్తున్నారు మమ్మల్ని మమ్మల్ని గొర్రెల కాడ నుంచి. ఇక ఈసారి ఇక మేము ఎందుకుంటా ఏ ఎప్పటికి మీరే పోతారా అని ఇక మేము కూడా వస్తామని వాళ్ళ అంటే మేము కూడా వచ్చినామే.
ఇయ్య.
కొత్త కొత్త ఇక మొత్తం అంటే మాకు దొరుకుద్దా?
ఆ అయ్యో గిసొంటి తినుకుంటా మంచిగా వాళ్ళ మంచి అలవాటు దగ్గర వాళ్ళిద్దరు వచ్చి మమ్మల్ని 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 వద్దని వాళ్ళిద్దరే వచ్చేది ఎప్పటికి.
ఆ.
ఈ అక్క మీరు గట్టు వస్తా అంటే ఇక మేము అనుకుంటాం మీరే ఉంటారు మేమతో అయితే అందరం పోదామని చెప్పని అని తీసుకొచ్చిమే.
నలుగురు వచ్చిర్రు ఇక.
ఆ నలుగురు వచ్చినాం, నలుగురు వచ్చినాం, ఆ నలుగురు వచ్చినాం.
మరి గొర్రె కాడ ఎవరు ఉన్నారే?
ఏ ఇంకో ఇద్దరు ఉన్నారే వాళ్ళు మీరు మళ్ళీసారి పోదురు తీరి మేమైతే ఇప్పుడు పోతామని వచ్చినామే.
మరి ఆ మంద ఆగం కాదా గొర్రెల మంద అది?
ఇక పోదామే జల్లే పోదాం. చూసినాక ఇక మిమ్మల్ని అందరు చూసినాక ఆకలే, ఇక ఆకలి అయితే బువ్వ పెట్టున్నా డాక్టర్ సాబ్ అడిగింది.
ఆ. ఆ.
అరే గడు ఉన్నది తినిపోయినా అన్నారు. ఆ నీడ యాదగిరి సార్ అడిగితే ఏ గడు ఉన్నది అన్నది చూపెట్టింది అన్నా.
చిట్టు అడిగి రాడా?
ఆ చిట్టి చిట్టి ఏమని అంటే యాదగిరి సార్ వచ్చి ఏ మా వాళ్ళే పోనీ అని అన్నాడు.
చిట్టి అడిగి
ఆయన చిట్టి ఇచ్చినా ఏమి ఇచ్చినా మాకు తెలియదు. ఇక చిరతనికి అయితే వచ్చినాం.
మీకు ఏమేమి కళలు ఉన్నాయే, మీ కళలన్నీ ఇక్కడ ప్రదర్శించాలి.
ఆ అందుకనే నువ్వు అన్న చిట్టి ఇచ్చిండు మాకు ఇంత బో తినిపోనాను. ఇక వస్తే ఆ సార్ గిట్ల నుండి ఏదో ఈడ మేము మాటలు మీరు ఏడాకి వచ్చింది ఏం ఎందుకోసం వచ్చిందంటే ఇక చెప్తా ఉన్నామే. మాకు పట్నం తెలియదా ఏం తెలియదా?
అయితే ఈ పిల్లలు
ఆ.
ఇక మేము సినిమా చూసుకొని పోదామని అంతే లోపలికి వచ్చింది. ఇక లోపలికి వస్తే చిత్రాల బొమ్మలు ఉన్నాయి. ఇక ఒకటేమో మిషన్ మీదికి పోతుంది, కిందికి పోతుంది, ఒకటో నీళ్ళు పోతుంది చూస్తాడు. ఇక ఇదేంద్రో అని చెప్పని మేము అనుకున్నాం. అనుకుని ఆయన మొత్తం తిరిగే వరకు మమ్మల్ని అదేందో దాన్ని ఏమంటారు ఇట్లా అందరూ అందరు కూర్చున్నారు దాని మీద గద్దె గద్దె ఆ గద్దె మీద కూర్చున్నారంటే ఇక రాండ్రే అంటారు మమ్మల్ని.
ఆ. ఆ.
ఇక మేము ఆ గద్దె కాడ పోగానే ఎందుకు వచ్చినా అంటే మా కోడు పాట ఇస్తే ఇక మేము గొర్రె గొర్రె మన కాడ వాడపాట ఓ పాట ఇక మా మా అన్న ఓ పాడిండు కదా ఇక మనం పాడదామని చెప్పని పాడిండు.
సార్ వచ్చిండు. కొమరా కొమరా రాసిందేవాలే రాసిందేవాలే రాసిందేవారు కొమరా రాసిండు.
రాజన్న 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 రాజమౌళి కుమ్మరా రాసిండు.
కొమరన్న రాసిన కానీ ఒక్క ముక్క కొమరానికి ముక్క కూడా రాదు కానీ రాసిన కొద్దీ వాళ్ళ మన్మడు రాసి మన్మరాలు మన్మడు రాసిండు కానీ
ఇక అయితే రాత్రి ఏం చేసిన అంటే ఆయన వాళ్ళు రాసిండట.
కొద్దీ
రాపిస్తున్నాడు
ఇక ఆయన ఏమన్నా అంటే ఇగో పాట పాడదాం, మీరు నేనేమంటే మీరు కదే అని ఉంది.
ఆ.
వేరేది ఏమన్నా మాకు రాదు కానీ అని అంటే నేను ఏదంటే మీరు కదే అన్నాను, ఆయన ఏదంటే మేము కదే అన్నామే. ఇక అందరు
అందరితో పాటు కొట్టి
food కమిటీ మీద ఒక పాట పాడరు, ఇగో రాజిరెడ్డి సార్ మీద ఒక పాట పాడరు.
ఆ తింటా బోబెట్టిన ఆయనకు బోబెట్టినాక వాడతామే.
పెద్ద సార్లు వాళ్ళు పెద్ద సార్ల మీద ఒక పాట పాడరు.
ఆ అయితే ఆ పాట పాడంగానే వీళ్ళు ఏమన్నారు అంటే మీరు మంచిగానే ఉన్నారా లేక మీరు గొర్రెలు అనుకున్నాం కానీ ఇది కూడా తెలుసా అని చెప్పానంటే అయ్యా బాంచన ఏం చేస్తాం ఇక మరి గొర్రె కాస్తున్నాము, మరి ఇది కూడా తెలుసుకున్నాను వచ్చిన ఇక మాకు ఇప్పుడు కూడా ఈ విద్యార్థులందరూ సర్కారు బల్లే చదువుతారా, ఇంత మంచిగా ఉంటుందా సర్కారు బల్లే చదవటోళ్ళకు వీళ్ళ జ్ఞానం ఇంత మంచిగా ఉంటుందా అని చెప్పని మిషన్లు తయారు చేసిండ్రు, ట్రాక్టర్లు తయారు చేసిండ్రు, యంత్రాలు తయారు చేసిండ్రు. ఇక ఇవన్నీ చూపెట్టుకుంటా ఇంటకే ఇగో కరెంట్ వస్తుంది, ఆ వరి కొత్త మిషన్ తయారు చేసిండ్రు.
వరి కోత విషయం తయారు చేసినారా?
ఈ నెత్తిన పెట్టుకుని చూడు బండి నడితే దానికి లైట్ పెట్టింది. ఇక ఇదో చిత్రం చిత్రం ఉందా అని అనుకోని అరే ఇప్పుడు మేము అనుకున్నాం అంటే వరకు మేము అందరం మా మనమనం ప్రైవేట్ స్కూల్లో తోలుస్తాం. నీ యొక్క ప్రైవేట్ స్కూల్లో తోలితే వానికి పైసలు ఇవ్వాలి, ఇక బట్టలు పట్టియాలి, బూట్ ఇవ్వాలి, వానికి బస్సుకు పైసలు ఇవ్వాలి. ఇక మళ్ళీ ఫస్ట్ రాగానే ఓ ఏమైనా పైసలు ఏమైనా పైసలు వాడు ఇరవై తారీఖు నుంచి అడుగుతాడు. ఇదంతా ఎందుకంటే ఆ ఈ గొర్రెలు కాసి కాసి ఈ గొర్రె నమ్మి పైసలు ఇస్తే ఈ గొర్రెలు మేము కాసిన రోజులు ఇవన్నీ అమ్మితే వాళ్ళకే ప్రైవేట్ పైసలు పోతున్నాయి.
ఉన్న ఉన్న సగం గోర్లు అంటే పోతున్నాయి పైసలు.
కాబట్టి ఇప్పుడు ఆ గొర్రెలు అవుతున్నారు.
వాళ్ళు గొర్రెలు అవుతుర్రే, అలా పంపిస్తే పిల్లలు కూడా గొర్రెలు అవుతున్నారు.
అయితే ఇప్పుడేమనుకున్నాం అంటే మేము మేము అందరూ ఏమనుకున్నాం అంటే అరే నీకు సర్కారు బడి అయితే మంచిగా ఉన్నది అన్న బువ్వ పెడతానట, గుడ్డు పెడతానట, బట్టలు ఇస్తానట, పుస్తకాలు ఇస్తానట, కాపీలు ఇస్తానట, పెన్నులు ఇస్తానట, ఓయిలు ఇస్తానట, ఇంకా ఇదేదో మంచిగా ఉన్నదని చెప్పని ఇక మేము కూడా అనుకున్నాం.
ఆపిలు వైలు వైలు ఇస్తాడు.
మా వాళ్ళు ఉన్నారు ఇక వాళ్ళకు కూడా చెప్తాం. చెప్పి అందరూ ఆ పెద్ద పెద్ద ఈడ వచ్చిన వాళ్ళు అందరూ సర్కారు బల్లే చదివిందట.
పెద్ద పెద్ద టీవీలో చెప్తున్నాడు నేను చదువు, పెద్ద పెద్ద టీవీలో చెప్తున్నాడట.
పంతులు అందరు నీక మంచిగా బూటు గిట్టేసుకున్నారు. బిడ్డ మీరు కూడా సర్కారు బల్లే పోతే బూట్ వేసుకోవచ్చు మంచిగా, మీకు సర్కారు నాకు కొరత, సర్కారు బల్లే చదువుతున్నా సర్కారు నాకు కొరత చెప్పడానికి మేము అందరూ అనుకున్నాం. మా వాళ్ళు కూడా చెప్పి అందరినీ సర్కారు బల్లే చదువుతున్నట్టు చేస్తాం.
రైట్
నల్గొండ నుంచి వచ్చిర్రట.
సార్.
సిద్దిపేటలో పిల్లగాళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చిర్రట.
ఆ. ఆ. ఆ.
మహబూబ్నగర్ నుంచి
సార్ నమస్తే.
పోయే బాంత మేము మరణాల నుంచి వచ్చినామే.
బాగుంది
మెట్లు సీమ నుంచి వచ్చినామే.
మాకు ప్రతి సంవత్సరం ఈ ఈ సీజన్ వచ్చిందంటే ఆడ మేము మేపుకోవడానికి జాగుండదే. మేమైనా తెలంగాణ వచ్చి అన్ని అన్ని ప్లాట్లు అయినా కంచెలు చేసుకున్నారు.
అన్ని ప్లాట్లు అయినాయి కదనే. మీరు మేపుకొని కాదు కానీ మనకు గరం గరం మేపుకొని ఇచ్చిన సారు జర ధన్యవాదాలు చెప్పుకొని.
శనార్థి చెప్పు.
అన్నకు ధన్యవాదాలు చెప్తాం సార్కు, పేరు సార్కు ధన్యవాదాలు చెప్తాం.
అరే మనకింత టైం కింద వాళ్ళ కింద భూ పెట్టారు కానీ
ఇంత బోబెట్టను ఇది ఆఖరికి దాకా సుక్కిత అయిపోయినాయి. ఎందుకంటే మాకు జర ఇక సాయంత్రం కాగానే జర సుక్క ఇంత భూమి వేయగానే సుక్క
గౌరవ గౌరవ అవుతుంది. తాగొద్దని తాగొద్దని చెప్పలే.
అవుతుంది మరి.
ఏ కాదు, తాగొద్దని చెప్పిన కానీ పేసారు పేసారు చెప్పిన తాగొద్దని తాగుతావా?
వీళ్ళు ఒకనాడే తాగుదాం.
ఏ తాగలేదు, అది అదే పొద్దున్న కాగానే కూస్తుంది మాకు.
ఇంటికాడ ఇంటికాడ చెప్తామే మరి, ఇంటికాడ చెప్తే
సార్లు ఉన్నారు కదా, అందరూ లావులు వేసుకున్నారు కదా, వాళ్ళు అడుగుతున్నారు ఇట్లా తాగుదా లేకపోతే లేదు.
దాని తెరువు.
ఆ, సరే సరేనే సరేనే ఏమొద్దు అన్నం పెట్టినా.
ఆగమైపోతా. ఏమో ఇంకోటి గొర్రెం కాదు, ఆ తీసుకునే సంసారాన్ని అమ్ముకోవాల్సి వస్తుంది.
ఆ? అవునా?
వద్దు వద్దు, మరి పానం ఖరాబ్ అవుతుంది, మన పానంలో మంచిగా ఉన్నది.
అరే ఇంటికి పోతే మా మనవడు ఏ తాత నువ్వు నువ్వు తాగు తాగుతా నన్ను అమ్మమ్మతో బాబమ్మతో చెప్తా అంటాడు.
అవు మరి వాళ్ళకి చెప్పిన వాళ్ళు ఎవరనుకోండి, వీళ్ళే ఈ సార్లే చెప్పిన అక్కడ.
ఇక ఆడ ఈడికి వచ్చినా కానీ అంటే ఇక నువ్వు కా- తాత మీనక నువ్వు అడ్డం పడబడితే నేను అడుక్కునేదా తాగుతా అంటే.
ఆ ఓ ఇటువంటి పెద్దసారి చెప్తేనే మన పొలాలు వచ్చి మన ఇంటికాడకి వచ్చి మనకి ఇవన్నీ మంచి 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 ముచ్చట్లు చెప్తారు కదనే.
అవునా? అట్లా అనేక నేను వీనికి అట్లా వచ్చేంత ఉన్నాడు వీనికి ఎవరు అని నేను అనుకుంటున్నా.
ఆ వాళ్ళు చెప్పిన అన్ని వినాలే. ఇగో సర్కారు బళ్ళకి పంపిస్తేనే ఇవన్నీ వస్తాయి, లేకపోతే తెలియదు.
ఆ, ఆ.
ఆయనకు సుడు తాగితే ఏమొచ్చిందా? క్యాన్సర్ వచ్చిందా లేదా?
అవు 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 అవు
అది బంద్ చేసిందా లేదా?
ఇగో
అందుకనే చుట్టూ
మందు కూడా బంద్ చేయాలి.
వాడు మొన్న మనకు పక్క పంటున్న ఐదే చేసేటప్పుడు వాడు ఏదో పోయి పన్న పూలు వేసుకొని తోముతాడే పొక్క వాళ్ళే, ఎందుకంటే అనుకున్నా ఆ తంబాకు బుక్తేనే అయింది.
అవు అవు ఆ. తంబాకుతున్నా ఇక అందుకనే నా మనమడు సుట్ట నా అదే నా మనమడు జేబులో సుట్ట పెట్టుకుంటే ఇక తీసి పారదెంగడు.
ఆ మరి ఎందుకు అనుకుంటున్నావు? ఇసోటి అన్ని ఏమి ముట్టుకోవద్దు.
ఏ తాత, నీ యొక్క వాసన వస్తుంది అంత నువ్వు సుట్ట తాగుతే.
కరెక్ట్ కరెక్ట్.
ఏ, నీ యొక్క అది తీసి పారదెంగడు.
మనోడు
ఆ పోగు తీసుకుపోయి పొయ్యిలో పెట్టిండు ఆయన యొక్క కథ అవుతున్నా మేడం.
మనోడు.
ఆ సారు పెద్దసారి ఎట్లుండే అనుకున్నావు, ఆ బడి కాడ ఫస్ట్ పోయినప్పుడు ఒక రకంగా ఉండే.
అయ్యా ఆ,
అయితే ఆ బడిని
ఏ బడే ఏ బడే లేదు.
ఆ.
ఆ దాని పేరేం పేరు అంటారు, ఇందిరమ్మ పేరు మీద ఉంటది.
ఇందిరా నగర్.
ఆ ఇందిరమ్మ ఆ ఇంద్రనగర్ బడి, ఆ ఇంద్రనగర్ బడిని ఆ అక్కడ పక్క బండి ఇంద్రనగర్ బడి ఎట్లున్న బడి ఎట్లా చేసింది అనుకున్నావు?
ఇందిరమ్మ ఇందిరమ్మ నగరా? ఆ, ఆ.
రాష్ట్రంలో మొన్న మేము మొన్న గుర్రం ఎప్పుడు మొదలు కూడా గిట్ల పోయినాము దగ్గరికి,
ఇక మీరు మమ్మల్ని విడిచిపెట్టిపోయింది అడేనా?
ఏడికే మన
మేము విడిచిపెట్టిపోలేదు ఆ రోజు.
ఆ, ఆ,
ఆ రోజు పలానా రోజు పోయినప్పుడు సార్ ఉపేంద్ర సార్ ఆయన పెద్ద సార్ అట అక్కడ
ఉపేందర్ సార్ని కలిసినామే.
ఆ,
ఆయన అంటున్నాడు, మీకు మీరు ఎక్కడి నుంచి వచ్చినా అంటే ఇంకో సిద్దిపేటకు మా అత్తగారి ఇల్లు అటుమోగానే ఉండే, సిద్దిపేటకు పోయినామని అనగానే అక్కడ మీరు ఒక పెద్ద సార్ చూసిరా అన్నారు.
ఆ, ఆ, ఆ,
ఏ సార్ నాయ అంటే ఇప్పుడు చూస్తున్నాం మనం.
ఆ.
సార్కు శరణార్థి పెట్టరా?
సరేనా? అయ్యా
ఏ సార్ శరణార్థి?
దండాలు దండాలు.
అగో ఆ అగో టీవీలలో అప్పుడప్పుడు చూసినప్పుడు కనబడతారు, చూసిన పిల్లగాళ్ళు ఎక్కడ చూసినా దేశంలో తయారు చేసిన పిల్లగాళ్ళు అంతా ఇగో సార్ సార్ దగ్గర నుంచి వస్తారు.
దండాలు బాంచాను దండాలు. ఆ, ఆ. ఇందిర ఇందిరమ్మ నగర్ ఇందిరమ్మ నగర్ వస్తుంది అప్పుడప్పుడు అదేనా?
ఆ అగో అసలు సార్కు శరణార్థులు చేయాలి.
ఆ, శనార్థ అయ్యా శనార్థ.
ఏ ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేటట్టు లేరు ఇప్పుడు.
ఆ ఇంకా సరే
ఆ,
ఇప్పుడు ఇప్పుడు నీకు
సీట్లు లేవాడా?
ఆ, ఆ.
సమాధైందా? ఈ కాంచెలు ఎక్కడ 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 పంపించాలి మనం?
సీట్లు లేవే
సర్కార్ బలగా పంపించాలి పిల్లల్ని.
ఓయ్ సర్కారు బల్లకే పంపించాలి, సర్కారు బల్లకే
ఆ
ఇప్పుడు పెద్ద సార్లా.
పంపితేనే.
ఇగో లేకపోతే ఇగో ఉన్న గోచి గోంగ కూడా గుంజుకుంటారు మరి, జాగ్రత్త కూడా.
ఉండయి.